బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని పెదపులివర్రు గ్రామంలో నూతన సచివాలయ భవనాన్ని వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికుటి అశోక్ బాబు, మాజీ శాసనసభ్యులు దేవినేని మల్లికార్జునరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి వర్యులు అశోక్ బాబు మాట్లాడుతూ మండల కేంద్ర కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామంలో సచివాలయాలను ఏర్పాటు చేసి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ప్రతి గ్రామంలో ప్రజల కోసం సచివాలయాలు, రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు, విద్యార్థులకు మంచి విద్యను అందించే దిశగా నాడు నేడు పేరుతో కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా పాఠశాలను తీర్చిదిద్దే చరిత్ర సృష్టించారని అశోక్ బాబు అన్నారు. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి మరల గెలిపిస్తే అభివృద్ధిలో, సంక్షేమంలో మరింత ముందుకు తీసుకెళ్తారని ఆయన తెలిపారు.
చేస్తున్నాను. ఎంపీడీఓ గారిని వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాను. హరిభారతి గారికి బొకే వచ్చిన మనం చేస్తున్నాను.
మనకి సచివాలయం వచ్చింది, అలానే హాస్పిటల్ ఒకటి వస్తుంది, ఆర్బీకే సెంటర్ ఒకటి వచ్చింది. మరి ప్రభుత్వ అధికారులు పదకొండు మంది ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు. అభివృద్ధి అంటే ఏంటి? మరి వీళ్ళందరూ ఈ కార్యాలయం ఎవరు? మన కోసమేగా. ఈ కార్యాలయం లేకపోతే మీరు ఇక్కడే కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు ఇక్కడే అమ్మాయి మహిళా పోలీస్ ఇక్కడే కేసు రాసేసుకొని పంపిస్తారు. మీరు ఎండిఓ కార్యాలయానికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మీకు పింఛన్ కావాలంటే అక్కడికి పోవాలి ఇంతకుముందు. ఇప్పుడు ఇక్కడే మీ వాలంటీర్ మీ ఇంటి దగ్గరే చేస్తున్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం రిజిస్ట్రేషన్లు కూడా స్థాయికి అందించారు. ఇది అభివృద్ధి. పేదవాడి పొట్ట నింపడమే, ఆకలి కాలేవాడికి అన్నం దొరకడమే అభివృద్ధి. చదువుకోలేనటువంటి పేదవాళ్ళకి చదువుకోవడమే, చదువు చదువు చదువుకునే అవకాశం కల్పించడమే అభివృద్ధి. ఆరోగ్యం చూయించుకోలేనటువంటి పేదవాడికి ఆరోగ్యం చూయించడం చూయించుకునే అవకాశం రావడమే అభివృద్ధి. ఈ రోడ్డు వేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ రోడ్డు వేసానంటాడు, జన్మభూమి కమిటీలో నీరు చెట్టు అంటాడు, వర్షం రాగానే కూడిపోయిందని డబ్బులు మొత్తం కాజేస్తారు. అదేమంటే నీరు చెట్టుకి ఎంత ఎంత ఖర్చు పెట్టామంటాడు, ఎక్కడ కనపడదు అది.
ఈ రోజున ఒక్కొక్క సచివాలయంలో పదకొండు శాఖల వాళ్ళు మనకు పనిచేస్తున్నారు. నెలకి మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై వేల రూపాయల జీతం వస్తుంది మన సచివాలయంలో. ఇక్కడ ఇరవై మంది వాలంటీర్లు ఉంటే లక్ష రూపాయలు ఉంటుంది. కనీసం దీనికి మెయింటెనెన్స్ అదంతా చూస్తే ఐదు లక్షల రూపాయలు నెలకుంటుంది. అరవై లక్షల రూపాయలు సంవత్సరానికి ఉంటుంది. మూడు కోట్ల రూపాయలు ఈ గ్రామం మీద ప్రతి సంవత్ ప్రతి ఐదు సంవత్సరాలకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు ఈ గ్రామానికి. నేను అడుగుతున్నా తెలుగు, మనం ఇంత తీసుకుంటూ, మనం ఇంత స్వేచ్ఛని అనుభవిస్తూ మనం మాట్లాడలేకపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఏదైనా అంటే మనం దాన్ని అడ్డుకోలేకపోతున్నాం. మనకి మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటున్నాడు లోకేష్ బాబు. మనకు అమ్మఒడిస్తే జగన్మోహన్ రెడ్డి గారు సైకో, జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మనకు విద్యా దీవెనిచ్చి ఇంగ్లీష్ మీడియం విద్య పెడితే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి సైకో అంటున్నారు. మరి మనమేం చేయాలి? మనకి మంచి చేస్తే ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి మనకి దేవుడు మంచి చేస్తే ఆ దేవుడికి తలనైలాలు ఇస్తాము, లేకపోతే ఆ మొక్కుబడి పెట్టుకుంటాం, ఆ దానికి సంబంధించిన దేవుడికి సంబంధించిన కృతజ్ఞతలు ఒక ప్రేయర్ పెట్టుకుంటాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కుటుంబాలకి, పేద కుటుంబాలకి, మన వర్గాలకి, మన ప్రజలకి ఇంత మంచి చేస్తూ ఉంటే మనం ఏం చేయాలి? రాబోయే ఎన్నికల్లో అందరూ గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మీద అందరూ ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేలాగా గెలిపించాలని, ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాలు ఎంపీ సీట్లు వచ్చేలాగా గెలిపించాలని. అది చేస్తేనే పేద వర్గాలకు మంచి జరుగుద్ది. పొరపాటున కానీ ఏదైనా తప్పిదం జరిగిందంటే మళ్ళీ మన మీదకి జన్మభూమి కమిటీలు వస్తాయి, మళ్ళీ పెత్తందారులు వస్తారు, మళ్ళీ బానిస బతుకులు బతకాల్సినటువంటి పరిస్థితి మనందరికి వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రెచ్చగొడుతున్నారు, మీరు ఏమేమి చేయాలో అది చేస్తా ఉన్నారు. గ్రామాలలో చిచ్చు పెట్టద్దు. నిన్న కొల్లూరులో కూడా అక్కడ మాదిగ సామాజిక వర్గం వాళ్ళని రెచ్చగొట్టి పాపం కొంతమందికి తెలియని మాదిగ సామాజిక వర్గం వాళ్ళకి మందు పోయించి గంజాయి ఇచ్చి కాపు సామాజిక వర్గం మీదకి పంపిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. అంటే కులాల మధ్యలో పెడితే అబ్బో ఎస్సీలు దాడులు చేస్తున్నారనేది ప్రచారం చేయాలనేటువంటిది వాళ్ళు ఒక కుట్ర చేస్తున్నారు. ఈ ఊర్లో బ్యానర్లు చించితే అదో వాళ్ళు వచ్చి గబుకున ఏదైనా చేస్తే అదిగో వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందరూ సమన్వయం పాటించండి.
కొట్టుకోవడం పరిష్కారం కాదు. ఒక ఒక సామాజిక వర్గం మీద ఇంకొక సామాజిక వర్గం దాడి చేయడం పరిష్కారం కాదు. పార్టీల కోసం, రాజకీయ నాయకుల కోసం కులాలు కొట్టుకునేటువంటి పరిస్థితిని ప్రోత్సహించొద్దు. ఖచ్చితంగా ఒకటిన్నర నెలలోపే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధిక అధికారంలోకి రాబోతున్నారు. ఇక్కడ అశోక్ బాబు ఉంటాడు. ఎవరైతే ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారో చట్టపరమైన చర్యలతో గ్రామాలలో కూడా లేకుండా అటువంటి వాళ్ళని చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు మాత్రం మీరు మాత్రం ఎటువంటి గొడవలు పడొద్దు. ఐక్యంగా ఉండండి, సమన్వయం పాటించండి. ఫ్యాన్ మాత్రమే మనకు కనపడేటట్టుగా చూడండి. పేద వర్గానికి ఇంకొక గుర్తు కనపడకుండా మీరు చేయండి. దానిలో